హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం కదండి, అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. వరలక్ష్మి తల్లి వ్రతానికి ముందు రోజే అన్నీ మాఫ్ పెట్టేసుకున్నానండి. ఇల్లంతా మాఫ్ పెట్టేసుకున్నాను. తల తర్వాత తులసమ్మని గౌరమ్మని నీట్గా కడుక్కొని నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు వరిపిండి బొట్లు అయితే పెట్టేసుకున్నామండి. తర్వాత స్టవ్ అది కూడా క్లీన్ చేసుకున్నాను. స్టవ్ కూడా కుంకుమ బొట్లు అవి పెట్టుకున్నానండి. చూసారు కదా, నిండుగా ఉన్నాయి కదండి తులసమ్మ గౌరమ్మను. ఇక్కడ చిన్న పద్మ ముగ్గు అయితే వేసుకున్నానండి. గుమ్మం దగ్గర కూడా చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసుకొని పసుపు బొట్లు కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా ఇటువైపు కూడా ఎంట్రన్స్ కూడా ముగ్గు పెట్టుకున్నానండి. వర్షం పడుతుందేమో అనేసి చిన్న ముగ్గు అయితే పెట్టాను, మళ్ళీ ఉదయం కడుక్కుందాంలే ఎలాగనేసి. ఇంకా క్లీనింగ్లు అయితే అయిపోయినట్టేనండి. ఈరోజు తొందరగా లేచి ఇంకా స్నానం అది చేసి వచ్చి మళ్ళీ బయటని కడిగి ముగ్గు అది పెట్టుకున్నానండి. ఈ బొట్లు అయితే రాత్రి పెట్టేసుకున్నానండి. ఇంక అన్నీ ఉదయం అంటే అవ్వదు కదా, ఇంకా ప్రసాదాలు అవి రెడీ చేసుకోవాలి. అందు గురించి ఇంకా కుంకుమ బొట్లు అయితే ఉదయం రాత్రే పెట్టేసుకున్నాను. ఇదైతే మళ్ళీ ఇప్పుడు కడిగేసుకొని కొంచెం ముగ్గు అయితే పెద్ద ముగ్గు పెట్టుకున్నానండి. ఎప్పుడు శుక్రవారం పూట ఈ ముగ్గే పెడతాను కదా. ఇంక ఇప్పుడు ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నాను. ముందైతే పరవన్నానికి ఒకవైపు పెట్టుకున్నాను, ఇంకోవైపు ఏమో శనగపప్పు రాత్రి నానబె నానబెట్టానండి. అది శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో వేసేసాను. అది ఉడికిపోయిందండి. అది దించేసి ఇంకోవైపు రైస్ పెట్టానండి. పప్పు అన్నం కూడా ప్రసాదం పెడతాం కదా, అందు గురించి రైస్ పెట్టాను. తర్వాత ఇప్పుడు అటు సైడ్ అన్నం కూడా ఉడికేసిందండి. అందులో కొంచెం పాలు వేసుకున్నాను. పాలు కూడా దగ్గరికి అయ్యాక బెల్లం వేసి తర్వాత కొంచెం యాలకుల పొడి, చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుంటున్నానండి. లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. ఇంకా పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకోవైపు అయితే గారెలుకి పప్పు రుబ్బుకుంటున్నామండి.
ఈవేళ మా ఆవిడ వరలక్ష్మీదేవి వ్రతం చేస్తుందండి. చూడండి ఎంత హుషారుగా, ఎంత హ్యాపీగా చేస్తుందో.
గుడ్ మార్నింగ్ అండి.
Very good morning.
పప్పు అయితే రుబ్బేసుకున్నానండి. చప్పటి గారెలకిను తర్వాత తేనె గారెలకి బూర్లు సోప్కి అయితే రుబ్బుకున్నాను అనమాట. ఇంకా పప్పు కుక్కరు ఆవిరంతా తగ్గిపోయిందండి. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ ఉంటేనే ఆ వాటర్ అంతా తీసుకొని పప్పు బాగా మెదిపేసుకున్నానండి. ఇది బూర్లకి అనమాట.
చూసారు కదా, పప్పు అంతా బాగా మదిపేసుకోవాలండి, గింజ గింజలు ఉండకూడదు అనమాట. బాగా మదిపేసుకున్నాకే అప్పుడు బెల్లం వేసుకోవాలి, ఉడకకుండా కూడా బెల్లం వేసుకోకూడదండి. ఇంకోవైపు అయితే మళ్ళీ కొంచెం చప్పటపప్పు ఉండాలి కదండి, పెసరపప్పు అయితే ఉడికించుకుంటున్నాను అనమాట. ఇంకోవైపు అయితే పెసరపప్పు స్టవ్ మీద పెట్టానండి. ఇదైతే పాకం తీస్తున్నాను బూర్లకి. ఇంక ఇది ఇలా దగ్గరకు అయ్యే వరకు అలాగ తీయాలండి. పెసరపప్పులో కొంచెం పసుపు వేసుకొని స్టవ్ మీద పెట్టుకుంటున్నానండి. ఇంకా ఇందాక అన్నం వండేసుకున్నాం కదా పప్పు అన్నానికి, ఇప్పుడు కొంచెం పప్పు అయితే ఉడకబెట్టుకుంటున్నాను. అమ్మవారికి ఐదు రకాల అన్నాలు అయితే పెడతామండి. పరమన్నం, పులిహోర, పప్పు అన్నం, తర్వాత పెరుగన్నం, పులగం అంటారు కదండి, పసుపు కుంకుమ వేసి కొంచెం పులగం కూడా పెడతాం అన్నమాట. ఇంక ఇది అయితే దగ్గరికి అయిపోయింది కదండి బూర్లది. ఇంకా పులిహోరకి అయితే రెడీ చేసుకున్నామండి. బూర్లది అయితే ఇంకా చల్లార్చుకుంటున్నాను వేరే పళ్ళెంలోని. ఇప్పుడైతే పులిహోరకి కొంచెం రైస్ ఉడికాక పసుపు వేసుకొని అన్నం వార్చేసుకున్నానండి. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే ఇంకో పళ్ళెంలోకి అయితే తీసుకుంటున్నాను. అందులో పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు వేసుకొని చల్లారబెట్టుకుంటున్నానండి అన్నం. ఇప్పుడైతే పోపులు రెడీ చేసుకుంటున్నాను అనమాట పులిహోరకి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఉంటాయి కదండి, ఆవాలు, జీలకర్ర, తర్వాత శనగపప్పు ఇవన్నీ ఉంటాయి కదా, అవి వేసుకొని తర్వాత శనగపలుకులు కూడా వేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని బాగా వేపేసుకున్నామండి. అందులోనే కొంచెం ఇంగు వేసుకుంటున్నామండి. ఎవరికైనా ఇంగు ఇష్టం ఉంటేనే వేసుకోండి, మాకు ఇష్టం అన్నమాట పులిహోరలో పప్పులోని, అందు గురించి వేసుకున్నాము. తర్వాత ఇంక ఇప్పుడైతే పులిహోర కలిపేసుకుంటున్నానండి. ముందుగా చింతపండు మొగ్గు తీసుకున్నామండి. చింతపండు గుట్లు లేకుండా తీసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకున్నాను. ఇంకైతే పులిహోర కలిపేసానండి. ముందు అది కలిపేసుకున్న తర్వాత ఇందాక పోపులు వేసుకున్నాం కదండి, ఆ పోపులు కూడా వేసుకొని కలిపేసుకున్నాము. ఇంకా ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయండి. ఇంక ఇప్పుడైతే మేము రెడీ అయిపోయాము. ఈరోజు మా బుల్లి లక్ష్మి తల్లిని కూడా స్కూల్కి పంపించలేదండి, మా అమ్మాయి నా దగ్గరే ఉందన్నమాట. ఇంకా చూసి నేర్చుకుంటుంది. తర్వాత లక్ష్మీ తల్లి కదండి మా ఇంటి లక్ష్మి, అందు గురించి చిన్న లక్ష్మీ తల్లి, అందు గురించి అయితే నేను పంపించలేదన్నమాట. ఇంక ఇప్పుడైతే తారపువ్వులు తీసుకుంటాం కదండి అమ్మవారికి, కంకణాలు, తర్వాత కాస్కి అవన్నీ కట్టుకుంటున్నాము. దీన్ని అయితే కంకణం అంటామండి. మామిడాకును, పసుపు పసుపు కొమ్ము, ఒక చామంతి పువ్వు, ఈ మూడు కలిపి తొమ్మిది ముళ్ళు అయితే వేసుకుంటాం అనమాట.
కంకణం, కాసు, తర్వాత కొత్త పట్టీలు తీసుకున్నాం కదండి మా అమ్మాయికి, అవి మా ఆయన గారు ఉంగరం కూడా పెడుతున్నాను. ఇంకో పేట తీసుకున్నానండి అమ్మవారిని కూర్చోబెట్టుకోవడానికి. పేట తీసుకొని నిండుగా పసుపు రాసి బొట్లు అవి పెట్టేసుకున్నామండి. తర్వాత వరిపిండి వరిపిండితో ముగ్గు అయితే వేసుకున్నాను. తర్వాత కొబ్బరికాయకి నిండుగా పసుపు రాసుకుంటున్నామండి. కలసానికి కొబ్బరికాయ పెడతాం కదా, ఆ కొబ్బరికాయకి నిండుగా పసుపు రాసుకొని ఎక్కడ బొల్లులు లేకుండా పసుపు రాసుకున్నామండి. తర్వాత గంధం బొట్టు, కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కలసం చెంబు కూడా తీసుకొని దాన్ని నిండుగా పసుపు రాసుకొని బొట్లు అయితే గంధం బొట్లు, కుంకుమ బొట్టు పెట్టుకున్నామండి. తర్వాత ఇంకా ఇంకా దేవుడికి సంబంధించిన అన్నిటికీ పసుపులు అవి రాసుకున్నానండి. చీరకు కూడా పసుపు రాసి బొట్లు అవి పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే మేము కూడా పసుపు రాసి, మా అమ్మాయి నేను పసుపు రాసి కాళ్ళు నిండుగా పసుపు రాసుకొని పారాణి పెట్టుకుంటున్నామండి. నేను పెట్టేసుకున్నానండి ఫస్ట్, తర్వాత మా అమ్మాయికి పెట్టాను. ఇంక ఇప్పుడైతే పీఠం ఏర్పరచుకుంటున్నానండి. ముందుగా వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీ తల్లిని ఉన్న ఫోటో తీసుకున్నాను. తర్వాత లక్ష్మీ తల్లి ఉన్న ఫోటో పెట్టుకున్నామండి. తర్వాత ఒక ఇత్తడి రాగి ప్లేట్ తీసుకొని అందులో మూడు గుప్పులు బియ్యం వేసుకున్నామండి. తర్వాత మనం కలసం చెంబు ఉంటుంది కదండి, ఆ చెంబు ఆ చెంబు నిండాను నిండుకుండ నీళ్ళు ఉంటాయి కదండి, మనం వాడే నీళ్ళు కాకుండా ఒక నిండుకుండ నీళ్ళు నీళ్ళలో ఫస్ట్ నీళ్ళు అందులో వేస్తామండి. అందులోనే కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, పసుపు, రెండు రూపాయల కాయిన్ వేసుకున్నాను. తర్వాత మామిడాకులు వేసుకుంటున్నానండి. లక్ష్మీ తల్లి తామర పువ్వులో పుడుతుంది కదండి, అందు గురించి తామర పువ్వు అయితే పెడుతున్నాను. తర్వాత కలసానికి కొబ్బరికాయ పెట్టానండి. కలసం కొబ్బరికాయ కూడా పెట్టేసుకున్నాను. తర్వాత జాకెట్ ముక్క ఉంటుంది కదండి, పింకు రెడ్ మంచి కళాగా ఉండి ఏమైనా పెట్టుకోవచ్చండి. నేనైతే ఎక్కువ పింకే, ప్రతి సంవత్సరం పింకే పింక్ బ్లౌజే పెడతానండి. ఆ బ్లౌజుకి కూడా గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టేసుకొని గాజులు అయితే వేసుకున్నామండి అమ్మవారికి. తర్వాత కంకణం కూడా కట్టేసుకుంటున్నాము చెంబుకి. ఇప్పుడైతే వినాయకుని పూజ మన ఫస్ట్ ఏ వ్రతం చేసుకున్నా మనం వినాయకుడినే కదండి పిలుచుకొని వ్రతం బాగా జరిగేలా ఆశీర్వదించి తండ్రి అనేసి వినాయకుని పూజ అయితే చేసుకుంటాం కదా. ముందు పసుపు వినాయకుడిని చేసుకున్నానండి. తర్వాత గంధం బొట్టు పెట్టుకొని అక్షంతలు వేసి పువ్వులు వేసుకున్నామండి. ఇప్పుడైతే దీపారాధన కూడా స్టార్ట్ చేస్తామండి. ముందు వినాయకుని పూజ అయితే చేస్తున్నాము.
మీకు ఇంతకుముందు వీడియోస్లో చూ చెప్పాను కదండి, దీపారాధన అంటే దీపం వెలిగించాక పుష్పం కానీ అక్షంతలు కానీ వేయాలన్నమాట. దీపం కూడా కిందన పెట్టకూడదండి. ఎప్పుడైనా ఏదైనా రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ ఆకుంటే ఆకు కానీ అందులో పెట్టుకోవాలన్నమాట. మనం దీపానికి ఇచ్చే రెస్పెక్ట్ అండి అది, దీపానికి ఇచ్చే గౌరవం. అలా పెడితేనే, అలా చేస్తేనే దీపం దీపారాధన అవుతుందండి. ఇంక ఇప్పుడైతే వినాయకునికి దీపారాధన చేసుకొని ధూపం కూడా చూపించానండి. బెల్లం నైవేద్యంగా పెట్టుకున్నాము. వినాయకునికి బెల్లానికి మించిన నైవేద్యం ఇంకోటి ఉండదండి. ఇంక ఇప్పుడైతే హారతి కూడా ఇచ్చేస్తున్నాము. వినాయకునికి వినాయకునికి బెల్లం అంటే చాలా ఇష్టం అండి. చెరుకు ముక్కలు కానీ బెల్లం కానీ ఇవంటే చాలా ఇష్టం అన్నమాట. చెరుకు ముక్కలు ఎలాగా లేవు కాబట్టి బెల్లం పెట్టుకున్నామండి. చెరుకుతో తయారైనదే కదండి బెల్లం, అందు గురించి బెల్లం నైవేద్యంగా పెట్టుకొని తండ్రి ఈ వ్రతం వరలక్ష్మి తల్లి వ్రతం చేసుకుంటున్నాము. వ్రతం చక్కగా జరిగేలా ఆశీర్వదించి తండ్రి అనేసి దండం పెట్టుకొని ఇప్పుడైతే వ్రతం స్టార్ట్ చేసుకుంటున్నానండి. వరలక్ష్మి తల్లిని అయితే పీఠం మీద కుదుర్చుకున్నాం కదండి. ఇప్పుడు గౌరీ తల్లిని కూడా పెట్టుకున్నానండి. పసుపు గౌరమ్మని అయితే పెట్టుకున్నాము. మంగళవారం గౌరీ తల్లి వ్రతం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారండి. నేనైతే గౌరీ తల్లి వ్రతం చేసుకోలేదన్నమాట. మంగళవారం పాటు ఎప్పుడూ నేను చేయలేదు. అందు గురించే శుక్రవారం రోజే మా గౌరీ తల్లి వ్రతం కూడా చే ఇంకా వరలక్ష్మి తల్లి వ్రతంతో గౌరీ తల్లిని కూడా పెట్టుకుంటానండి. ఇంకా తర్వాత కోస అది తీసుకుంటాం కదండి. నేనైతే పాత కోసేనండి, ఆవు పాల్లో కడిగేసి అమ్మవారికి అయితే కట్టేశాను. ఇంక ఇప్పుడు ప్రసాదాలు అయితే పరమన్నం, బూర్లు, పులిహోర, చెరువుడి వడపప్పు, పప్పు అన్నం, పెరుగన్నం, తర్వాత పసుపు కుంకుమ వేసిన అన్నం ఉంటుంది కదండి, ఆ అన్నం పులగం అంటాం అండి మేమైతేను అది. తర్వాత చప్పటగారెలు, తేనెగారెలు అండి ప్రసాదాలు వచ్చేసి. తర్వాత మనకు కలిగిన కాడికి ఫ్రూట్స్ అండి, స్వీటు, ఇవన్నీ అమ్మవారికి నైవేద్యంగా ప్రసాదించేసుకొని ఇంక ఇప్పుడైతే కథ చదివేసుకుంటున్నానండి. తాంబూలం కూడా పెట్టానండి అమ్మవారికి, చీర, జాకెట్. తర్వాత తాంబూలానికి ఏటి ఏం పెడతామో మీకు తెలుసు కదండి, ఆకు చెక్క, మనకు కలిగిన కాడికి డబ్బులు, తర్వాత అరటిపళ్ళు పెట్టేసి అమ్మవారికి అయితే తాంబూలం పెట్టేసుకున్నామండి. తర్వాత మంచినీళ్ళు కూడా పెట్టామండి. ఇంక ఇప్పుడైతే వరలక్ష్మి తల్లి వ్రత కథ అయితే చదువుతున్నాం అన్నమాట.
ఈలోపు మా ఆయన గారు కూడా డ్యూటీ నుంచి వచ్చారండి. ఆయన కూడా పూజలో కూర్చున్నారు. వరలక్ష్మి తల్లి కథ బుక్లో ఉంటుంది కదండి తోరం పూజయామి అనేసి, అప్పుడు మా ఆయన గారు కూడా తోరణం కట్టారండి. తొమ్మిది పోగులు తోరణం అంటారు కదండి, నేనైతే మూడు పోగులతో తొమ్మిది తొమ్మిది ముళ్ళు వేసుకున్నాం అనమాట. మా అమ్మాయి కూడా పక్కనే ఉందండి, అలా కథ ఆలకించుతుంది అనమాట, ఇంట్రెస్ట్గా ఆలకించుతుంది. ఇదిగోండి వరలక్ష్మి తల్లి వ్రతం అయితే ఇలా చేసుకుంటున్నాం అనమాట మేము. ఓవరాల్గా ఒకసారి చూడండి. పీఠం అయితే కిందనే ఏర్పరిచానండి, ఇంకా హాల్లో కాదనమాట. దేవుడు కబోర్డ్ కింద పీఠం వేసుకొని ఇంకా అక్కడే వెంకటేశ్వర స్వామి ఫోటో, లక్ష్మీ తల్లి ఫోటో, కలసం అది ఏర్పరచుకున్నాం అనమాట.
దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మస్కామకామిని ఆదిలక్ష్మి జయ పాలయ మాం. అయి కలి కల్ముష
ఇంకా కథ అయితే లాస్ట్కి వస్తుందండి. ఇప్పుడు అష్టలక్ష్మి స్తోత్రం చదువుకుంటున్నాం అనమాట.
పీఠిసురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసుర.
కథ చదవడం అయితే పూర్తి అయిపోయిందండి. లాస్ట్లో కొబ్బరికాయ కొట్టేసుకొని ధూపం ఇచ్చేసి ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చేస్తున్నామండి. హారతి ఇచ్చేసాక మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నామండి. ఈ సంవత్సరం వరలక్ష్మి తల్లి వ్రతం చాలా చక్కగా జరిగిందండి. ఇంకో వచ్చే సంవత్సరం ఇంకా బాగా జరుపుకోవాలని, అందరం ఆరోగ్యంగా సంతోషంగా ఉండి వచ్చే సంవత్సరం అమ్మవారి పండుగ ఇంకా చాలా చక్కగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. మా ఆయన గారు కూడా దండం పెట్టుకుంటున్నారు. మా మా అమ్మాయి కూడా దండం పెట్టుకుంటుందండి. పెట్టుకుంది తర్వాత మా అబ్బాయి అయితే స్కూల్కి పంపించానండి. వాడు టెన్త్ కదా, అందు గురించి క్లాసులు పోతాయేమో అనేసి పంపించేసాను. సాయంత్రం వచ్చి దండం పెట్టుకుంటాడండి. సాయంత్రం ఎలాగ మళ్ళీ పూజ చేస్తాం కదా, అప్పుడు దండం పెట్టుకుంటారులే అనేసి వాడిని అయితే పంపించేసాను. తర్వాత మా ఆయన గారి దగ్గర బ్లెస్ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటున్నానండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారి ఆశీర్వాదం అయితే తీసుకున్నాం కదండి. తర్వాత మా ఆయన గారి దగ్గర కూడా బ్లెస్సింగ్ తీసుకుంటున్నాను అనమాట. ఈ చీర వచ్చేసి లాస్ట్ ఇయర్ నిరుడు మేము ఇంట్లో దిగాం కదండి శ్రావణ మాసంలో, అప్పుడు అమ్మాలు తీసింది, ఇప్పుడు కట్టుకున్నానండి. లాస్ట్లో చిన్న ఫొటోస్ అయితే తీసుకున్నామండి. నేను ఎలాగున్నాను అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంతకుముందు చూపించాను కదా జాకెట్, నేనే స్టిచ్చింగ్ చేసుకున్నానండి. తర్వాత మా ఫ్రెండ్ని కూడా పిలిచాను తాంబూలం తీసుకోవడానికి. ఆవిడ వచ్చాక ఆవిడ కాళ్ళకి పసుపు రాసి పారాణి అది పెడుతున్నానండి. ఈరోజు మన ఇంటికి ఎవరు వచ్చినా వాళ్ళని లక్ష్మీ తల్లిలాగే భావించి వాళ్ళని మనం సేవించుకుంటాం కదండి. పసుపు రాసి పారాణి అది పెట్టి తర్వాత గంధం కుంకుమ పెట్టి తాంబూలం ఇచ్చుకుంటాం అన్నమాట. చిన్నైనా పెద్ద అయినా ఇంకెవరైనా కానివ్వండి లక్ష్మీ తల్లిలా భావిస్తాం అన్నమాట ఈరోజు. మీరందరూ ఈ సంవత్సరం వరలక్ష్మి తల్లి వ్రతం ఎలా జరుపుకున్నారనేది నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంక ఇప్పుడైతే తాంబూలం ఇచ్చేసానండి. ఆవిడకి వాయనం ఇచ్చేసాక తర్వాత మా అమ్మాయికి కూడా వాయనం ఇచ్చేసానండి. మా అమ్మాయికి ప్రతి సంవత్సరం వాయనం అయితే ఇస్తానన్నమాట. ఇందాక ఆల్రెడీ పారాణి అది పెట్టేశాను కదా, అందు గురించి ఇంక ఇప్పుడు మా అమ్మాయికి మామూలుగా వాయనం ఇచ్చేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి నవ్వుకుంటుందండి. తనైతే సింపుల్గానే రెడీ అయిందండి. లంగా ఓణి కట్టినేటమ్మా అంటే వద్దమ్మా నేను డ్రెస్ వేసుకుంటాను అలాగనేసి అన్నది. సరే నీ ఇష్టం అనేసి ఇంకా డ్రెస్ వేసుకుందనమాట. తను కూడా దండం పెట్టుకుంటుందండి. ఈ సంవత్సరం వరలక్ష్మి తల్లి వ్రతం అయితే చాలా చక్కగా జరిగిందండి.
లాస్ట్ వీక్ చేసుకోలేదన్నమాట, అందు గురించి ఈ వీక్ చేసుకున్నాం మేము. ఈ రోజు అయితే వరలక్ష్మి తల్లి వ్రతం చాలా చక్కగా జరిగిందండి. మీరు పూజలు ఎలా చేసుకున్నారనేది నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనం వ్లాగ్ అయితే కంటిన్యూ చేసుకుందాం. తర్వాత ఈసారి ఎలాగుందండి, ఈరోజు నేను ఎలా రెడీ అయ్యాను అనేది కూడా కామెంట్ చేయండి.
ఈ వరలక్ష్మి తల్లి వ్రతం అయితే మా ఆడపడుచు వాళ్ళదేనండి. వాళ్ళు కూడా వరలక్ష్మి తల్లి వ్రతం చేసుకున్నారు. చిన్న పిక్స్ అయితే పంపించారనమాట. ఇదైతే మా ఊహదండి, మా మామయ్య వాళ్ళ కూతురు. తను కూడా చిన్న పిక్ పంపించింది.
ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care. Bye bye.